A P class ten mathematics public exam పేపర్లో two mark questions eight questions వస్తాయి. ఈ ఎయిట్ క్వశ్చన్స్ ఏ చాప్టర్ నుండి వస్తాయి, ఏ మోడల్ క్వశ్చన్స్ వస్తాయి, ఈ క్వశ్చన్స్ టెక్స్ట్ బుక్లో ఎక్కడ ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. ఈ వీడియో మీరు చూస్తే two mark questions eight questions కూడా ఈజీగా రాస్తారు. అండ్ సిక్స్టీన్ మార్క్స్ మీ సొంతం. అంటే టూ మార్క్స్ క్వశ్చన్ ద్వారా మనకి సిక్స్టీన్ మార్క్స్ వస్తాయి కదా, ఈ సిక్స్టీన్ మార్క్స్ మీ సొంతం. వీడియోని చివరి వరకు చూడండి, మీతో పాటు చదువుకునే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ప్రీవియస్గా నేను ఫోర్ మార్క్ క్వశ్చన్స్కి ఎయిట్ మార్క్ క్వశ్చన్స్ కూడా సెపరేట్గా వీడియోస్ చేయడం జరిగింది. అవి చూసిన తర్వాత ఫస్ట్ ఎయిట్, తర్వాత ఫోర్, తర్వాత two marks. So two mark questions మనకి థర్టీన్త్ క్వశ్చన్ నుండి స్టార్ట్ అవుతాయి. థర్టీన్త్ క్వశ్చన్ పాలినామియల్ చాప్టర్ నుండి వస్తుంది. దేన్ని బేస్ చేసుకుని అంటే జీరోస్ ఆఫ్ the polynomial అనే కాన్సెప్ట్ని బేస్ చేసుకుని, లేదంటే గ్రాఫ్కి రిలేటెడ్ క్వశ్చన్ రావచ్చు. సో దీనికోసం నేను ఇక్కడ రాసిన ప్రాబ్లమ్స్ కంపల్సరీ కంపల్సరీ ప్రిపేర్ అవ్వండి. Okay, next fourteenth question quadratic equations chapter నుండి వస్తుంది. అండ్ మనకి మెయిన్లీ క్వశ్చన్ ఇచ్చిన ఈక్వేషన్ క్వాడ్రాటిక్ ఈక్వేషనా కాదా అని అడగొచ్చు, లేదంటే నేచర్ ఆఫ్ the రూట్స్కి రిలేటెడ్ question రావచ్చు, లేదంటే ఇక్కడ ఒక్కొక్కసారి మనకి రెండు రూట్స్ ఇచ్చి క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఏమవుతుంది అని చెప్పి అడుగుతున్నారు నాన్న. అయితే అది మనకి టెక్స్ట్ బుక్లో కనిపించదు. బట్ పాలినామియల్ చాప్టర్లో రెండు రూట్స్ ఆల్ఫా బీటా ఉన్నప్పుడు పాలినామియల్ ఏమవుతుంది నాన్న, k into x square minus of alpha plus beta into x plus alpha into beta అని చెప్పి ఉంటుంది. అదే ఫార్ములా ఇక్కడ కూడా అప్లై చేసి చేసేయడమే if in case అడిగితే కనుక. నెక్స్ట్ ఈ ప్రాబ్లమ్స్ నేను ఇక్కడ రాసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంపల్సరీ చేయండి. ఓకే, టెక్స్ట్ బుక్లో మీరు చూసుకుంటే నేను టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుని ఇవన్నీ రాశాను, కంపల్సరీ ఇవి చేయండి. నెక్స్ట్ ఇక్కడ ట్రయాంగిల్స్, ఇది ఎయిట్ మార్క్స్కి చాలా మంది చాయిస్ వదులుకుంటారు, కొంతమంది చేస్తారు, బట్ అన్నీ కూడా చేయడానికి కుదరదు, ఎందుకంటే ఇందులో కొంచెం లెంతీ ప్రూఫ్స్ అవన్నీ ఉంటాయి, అవన్నీ చేయడం వల్ల టైం వేస్ట్ అని చెప్పి నేను ఎయిట్ మార్క్స్ చెప్పినప్పుడు చెప్పాను. సరే, ఈ ట్రయాంగిల్స్ నుండి మనకి క్వశ్చన్ ఎక్కువగా నాన్న బేసిక్స్ అంటే సిమిలారిటీ ఆఫ్ ట్రయాంగిల్స్, కాంగ్రియన్స్ అంటే రెండు ట్రయాంగిల్స్ ఇచ్చి అవి సిమిలర్ అవ్వాలంటే మనం మ్యాథమెటికల్గా ఎలా చెప్తాము, కాంగ్రియంట్ అవ్వాలంటే ఎలా చెప్తాము అనేది బేసిక్గా బేసిక్ డెఫినేషన్స్ని బేస్ చేసుకుని క్వశ్చన్స్ వస్తున్నాయి ఫోర్ మార్క్స్కి. లేదంటే డయాగ్రామ్స్ డ్రా చేయమని, సిమిలర్ ఫిగర్స్, కాంగ్రియంట్ ఫిగర్స్ అలా అని చెప్పి డయాగ్రామ్స్ డ్రా చేయమని అడగచ్చు. సో ఏదేమైనా కానీ బేసిక్ డెఫినేషన్స్ మీకు తెలిసి ఉండాలి. నెక్స్ట్ క్రైటీరియన్స్, సిమిలారిటీ క్రైటీరియన్స్ ఉంటాయి, S S S, A A A, next S A S, ఈ మూడు క్రైటీరియన్స్ మీద మీకు కంపల్సరీ అవగాహన ఉండాలి. Next theorem statements, B P T theorem ఇచ్చేసి స్టేట్ అని చెప్పి అంటారు, అంటే మీరు ఆ థీరం రాసి చక్కగా డయాగ్రామ్ వేస్తే సరిపోద్ది. అలాగే పైథాగరస్ థీరం కూడా చూసుకోండి. ఓకే, నెక్స్ట్ అయితే ఇది మొత్తం మీరు వదిలేయకుండా ఈ ప్రాబ్లమ్స్ కంపల్సరీ చేయండి. నేను ఇక్కడ ఇచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ పైన కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఉన్న ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా ఉంటాయి, వీటిని మాత్రం అస్సలు వదలొద్దు. ఓకే.
Next sixteenth question introduction to trigonometry, short cut trigonometry అని రాశాను. So introduction to trigonometry chapter నుండి వస్తుంది. ఇక్కడ నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చేయండి. అంటే పర్టికులర్గా ఇది ఈ మోడల్లోనే వస్తుంది అని చెప్పడానికి కుదరదు, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క లాగా అడుగుతున్నారు ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా. Okay okay next seventeenth question ఏమో అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగ్నోమెట్రీ. ఇందులో యాక్చువల్లీ మనకి థియరిటికల్ ప్రాబ్లమ్స్ కొంచెం లెంతీగా ఉంటాయి. So lengthy problems two marks అడిగేటువంటి ఛాన్స్ ఉండదు కదా. సో బేసిక్గా అడిగేది క్వశ్చన్ ఏంటంటే ఒక థియరీ క్వశ్చన్ ఇచ్చేసి దీని నుండి డయాగ్రామ్ డ్రా చేయమని అడుగుతారు. టూ మార్క్స్కి వన్ మార్క్స్కి కూడా ఇదే అడుగుతున్నారు. లేదు అంటే బేసిక్గా చాలా చిన్న ప్రాబ్లం అడుగుతున్నారు. ఓకేనా? ఈ చాప్టర్ నుండి మనం ప్రాబ్లం చేయడం చాలా ఈజీ. మీకు డెఫినేషన్స్ తెలిస్తే, డెఫినేషన్స్ అంటే ఏంటి? Angle of elevation, angle of depression, horizontal line, line of sight, అలాగే ట్రిగ్నోమెట్రీలో మనకి యాంగిల్ బాక్స్ ఉంటుంది కదా, ఇవి ఇవన్నీ కూడా నేర్చుకోండి. అండ్ నేను ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఇచ్చాను శాంపుల్కి, అవి కంపల్సరీ చేయండి. ఓకేనా? Next eighteenth question circles chapter నుండి వస్తుంది. మెయిన్లీ లెంగ్త్ ఆఫ్ the టాంజెంట్ని base చేసుకుని క్వశ్చన్స్ వస్తాయి. ఇవి మీకు నేను ఇచ్చిన ఇక్కడ రాసిన క్వశ్చన్స్లో కనిపిస్తాయి. Exercise ten point one compulsory చేయండి. ఎగ్జాంపుల్ త్రీ మరియు ఎక్సర్సైజ్ టెన్ పాయింట్ టూలో ఈ problems. And eighth question statement చదవండి, స్టేట్మెంట్ చాలా ఇంపార్టెంట్. అండ్ నేను ఈఎక్స్ అని రాస్తే అది ఎగ్జాంపుల్, ఈఎక్స్ఈ అని రాస్తే అది ఎక్సర్సైజ్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి nineteenth question surface areas and volumes. ఇది కూడా మనం ఫార్ములాస్ చదువుకుని చక్కగా ప్రాబ్లమ్ చేసుకుని వెళ్ళడమే. పర్టికులర్గా ఈ క్వశ్చన్ వస్తుంది అని మనం చెప్పడానికి కుదరదు. సో ఫార్ములాస్ అన్ని కూడా చదువుకోండి. Cube, cuboid, cylinder, cone, sphere, hemisphere, వీటికి సంబంధించిన ఏరియాస్, వాల్యూమ్స్ ఫార్ములాస్ అన్ని చదువుకుంటే కంపల్సరీ మీరు ఒక క్వశ్చన్ ఈజీగా రాస్తారు. అండ్ the last question వచ్చేసరికి కోఆర్డినేట్ జామెట్రీ నుండి. ఈ కోఆర్డినేట్ జామెట్రీ మనం ఎయిట్ మార్క్స్ కూడా ప్రిపేర్ అవుతాము. సో అందులో మీకు సెక్షన్ ఫార్ములా అలాగే డిస్టెన్స్ ఫార్ములా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా మనం ప్రీవియస్గా చెప్పుకున్నాం నేను చెప్పినప్పుడు. ఇప్పుడు మరి మనం టూ మార్క్స్కి ఏం ప్రిపేర్ అవ్వాలంటే ఎక్స్ట్రాగా మీరు చూసుకోవాల్సినవి ఏంటంటే మిడ్ పాయింట్, ఇంక ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ ఎయిట్ మార్క్స్లో కంప్లీట్ చేస్తాము. లేదు అంటే మీకు వీటికి కూడా క్లారిటీ ఉండాలి కాబట్టి ఈ కాన్సెప్ట్ దీనికి రిలేటెడ్ ఈ ప్రాబ్లమ్స్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎయిట్ అయిపోయింది, ఫోర్ మార్క్స్ అయిపోయింది, ఇక టూ మార్క్స్ అయిపోయింది. ఓకే, ఇక లాస్ట్గా మనకి వన్ మార్క్ మిగిలింది. కంపల్సరీ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ వన్ మార్క్ క్వశ్చన్స్ కూడా చేసేద్దాం. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కంపల్సరీ నేను చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అయ్యి ప్రిపేర్ అవ్వండి. మీ స్కోర్ మీరు అనుకున్న దానికంటే చాలా ఎక్కువ వస్తుంది. ఓకే, ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.